మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
Metro స్టేషన్ల పార్కింగ్లో బైక్ పెడుతున్నారా? అయితే జాగ్రత్త. మీరు తిరిగి వచ్చేసరికి మీ బైక్ అక్కడే ఉంటుందనే నమ్మకాలు అస్సలు పెట్టుకోకండి. అక్కడ బైక్లు పార్కింగ్ చేస్తే ఇక అస్సామే అన్నట్టుగా తయారైంది పరిస్థితి. Hyderabad లో బైక్ చోరీ చేసే ముఠాలు ఎక్కువైపోయాయి. ముఖ్యంగా రద్దీ ప్రాంతాల్లోనే పార్క్ చేసి ఉన్న బైక్లను ఎత్తుకెళ్తున్నారు దొంగలు. తాజాగా ఒక దొంగని పట్టుకున్నారు. దొంగ ఒక్కడే కానీ పెద్ద పెద్ద ముఠాలకు కూడా సాధ్యం కానన్ని చోరీలు చేశాడు. అన్నీ కూడా బైక్లే. అన్నిటినీ రద్దీ ప్రదేశాల్లోని పార్కింగ్ లాట్స్ నుంచే ఎత్తేశాడతను.
ఇతడి పేరు రాయుడు చైతన్య సాయి కుమార్. బైకుల దొంగతనాల్లో స్పెషలిస్ట్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం మంచుకుంటి నగర్కు చెందిన చైతన్య సాయి కుమార్ రెండు వేల పదమూడులో పాల్వంచ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో డిప్లొమా చదువుతూ మధ్యలోనే మానేశాడు. సినిమాలంటే మోజు, సినిమాల్లో ట్రై చేద్దామని Hyderabad వచ్చాడు. కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీలో పనిచేశాడు. అక్కడ అవకాశాలు వచ్చినప్పటికీ వాటిని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. దాంతో అవకాశాలు కరువయ్యాయి. తర్వాత జీవనోపాధి కోసం సిటీలోని ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం చేశాడు. అప్పటికే చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. జల్సా జీవితానికి అలవాటు పడ్డాడు. సాయి కుమార్ ఎక్కడా సరిగ్గా పనిచేసేవాడు కాదు. దీంతో యజమానులు పని నుంచి తొలగిస్తూ ఉండేవారు. జల్సాలకు కావలసిన డబ్బులు ఈజీగా సంపాదించేందుకు దొంగతనాలు మొదలుపెట్టాడు. బైక్లను దొంగలించడం స్టార్ట్ చేశాడు. పార్కింగ్ ఏరియాల్లో ఉన్న బైక్లను మాత్రమే దొంగతనం చేస్తాడు Chaitanya Sai Kumar. Metro, railway, bus stop parking ప్రాంతాలను ఎంచుకొని తొలుత రెక్కి చేసేవాడు. పార్క్ చేసిన బైక్లను మాత్రం తాళంతో తీసి దర్జాగా నడుచుకుంటూ వెళ్లిపోయేవాడు. ఇలా ప్యారడైజ్, ఉప్పల్, ఎల్బీనగర్, కూకట్పల్లి, మియాపూర్, బాలానగర్, నాగోల్ మెట్రో స్టేషన్లలో పార్క్ చేసిన బైక్లను దొంగలించాడు. ఒంటరిగా వెళ్తూ పార్కింగ్ స్థలాల్లో ఉంచిన బైక్ల హ్యాండిల్ లాక్ను చేతితో విరగ్గొట్టి మారు డూప్లికేట్ కీస్తో దొంగలిస్తున్నాడు. ఆ వాహనాలను వెంటనే విక్రయించకుండా దూరంగా ఉన్న మరో పార్కింగ్ స్థలంలో పెట్టేవాడు. కొద్ది రోజులు Secunderabad railway station J B S బస్టాప్లో పార్క్ చేసి ఛార్జీలు చెల్లించాడు. ఫేక్ ఆర్సీలు సృష్టించి తక్కువ ధరకు అమ్మాలని చూశాడు. వర్కౌట్ కాకపోవడంతో తనకు పరిచయం ఉన్న కొత్తగూడెంకు చెందిన గండుగుల్లపల్లికి చెందిన జగదీష్, ఘట్కేసర్లో ఉంటున్న ప్రకాశం జిల్లా కందుకూరుకు చెందిన కుంచాల హరికృష్ణను సంప్రదించాడు. వారితో కలిసి ఇతర ప్రాంతాలకు తరలించి అమ్ముకుంటున్నాడు. పార్కింగ్ లాట్స్లో పెట్టిన చోరీ చేసిన బైక్ల వివరాలను రిసీవర్లకు చెప్పి బైక్ అవసరం ఎవరికి ఉందో తెలుసుకునేవాడు. వాహనం అమ్మే సమయంలో తాను దాచిన పార్కింగ్ స్థలం నుంచి వాహనాన్ని తీసుకుపోయి విక్రయించేవాడు. ఇలా గతంలో ఉప్పల్, చౌటుప్పల్, మాదాపూర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇరవై ఏడు ద్విచక్ర వాహనాలను దొంగలించాడు. ఈ కేసుల్లో ఉప్పల్ పోలీసులు సాయి కుమార్ను అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపారు. మూడు నెలల కిందట జైలు నుంచి విడుదలయ్యాడు సాయి కుమార్. జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా చైతన్య సాయి కుమార్ ఏమీ మారలేదు. మళ్లీ అదే బైక్ దొంగతనాలు కంటిన్యూ చేశాడు. ఈ క్రమంలో Hyderabad కమిషనరేట్ పరిధిలో పదిహేడు, సైబరాబాద్ పరిధిలో పద్దెనిమిది, రాచకొండ పరిధిలో పంతొమ్మిది వాహనాలను చోరీ చేశాడు.
మెట్రో స్టేషన్లో పార్క్ చేసిన బైకులు చోరీకి గురైనట్లు ఫిర్యాదు రావడంతో బేగంపేట పోలీసులు సీసీ కెమెరాల ఫుటేజ్ని పరిశీలించారు. వీటి ఆధారంగా నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నాడు. అతడి సమాచారంతో రిసీవర్లు జగదీష్, హరికృష్ణ వద్ద యాభై తొమ్మిది బైక్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ నలభై రెండు లక్షల రూపాయల వరకు ఉంటుందని పోలీసులు తెలిపారు.
ఈ పర్సన్ దగ్గర మేము ఒక fifty nine motor vehicles seize చేసాము. So total property worth is forty seven lakhs forty seven lakhs worth property has been, because of the number of bikes, fifty nine bikes have been seized. So ఈ this is not a first time offence కాదు ఈ అఫెండర్కి. యాజ్ రీసెంట్ యాజ్ ఈ ఇయర్లోనే జనవరిలో Uppal police had arrested him. అప్పుడు కూడా ఒక twenty two twenty twenty three bikes roughly he had stolen. So ఈ మెయిన్లీ this person is ఈ బైక్ థెఫ్టే ఈయనది main M O. So what he does is ఈ మెట్రో స్టేషన్స్ దగ్గర ఉన్న, mainly metro stations, main parking lots ఎక్కడ ఉంటాయో ఆ పార్కింగ్ లాట్స్ ఉన్న ఏరియాస్ని టార్గెట్ చేస్తారు. లైక్.
చైతన్య సాయి కుమార్, జగదీష్, హరికృష్ణలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. ఎలాంటి పత్రాలు లేకపోయినా బైక్స్ కొనుగోలు చేసిన ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు.